బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండించినటువంటి వాళ్ళు ఒకసారి గుండె మీద చేయి వేసుకుని ఆలోచించాలని మెదక్ ఎంపీ రఘునందనరావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్పట్నంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మెదక్ ఎంపీ రఘునందనరావు మాట్లాడుతూ, లౌకికవాదం పేరిట ఈ దేశంలో చిన్న చిన్న సంఘటనలు జరిగితే గగ్గోలు పెట్టే మేధావులారా, బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల మీద జరుగుతున్న దాడుల పట్ల మీ మౌనాన్ని ఈ సమాజం సిగ్గుతో తలదించుకునేలా చేశారని అన్నారు. భారత ప్రధాని పిలుపునిచ్చినటువంటి హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా జాతీయ జెండా ఎగురవేయాలని, జాతీయ జెండాను ఎగురవేయని వాళ్లను దేశద్రోహులుగా ఈ దేశంలో ఉండాలా వద్దా అనేది ప్రజలు నిర్ణయిస్తారని వారు హెచ్చరించారు.
ఈ దేశంలో ఉండాలా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉండాలా? జాతీయ జెండా కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అన్నిటికీ అతీతంగా ఈ దేశం నాది అని చెప్పుకునేటోళ్ళందరూ ఈ దేశంలో ఉండాలి. కానీ ఈ దేశం సొమ్ము తిని, ఈ దేశం గాలి పీల్చుకొని, ఈ దేశంలో సకల సౌఖ్యాలని అనుభవిస్తూ ఈ దేశం మీద ప్రేమ చూపించడాన్ని ఈ దేశంలో ఉంచడం అనేది అవసరం లేదనేది ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా భావన. నాతో ఏకీభవించే చప్పట్లు ఏకీభవిస్తారా? అందుకని ఈ దేశంలో ఇంకా కొంతమంది దుర్మార్గులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మేము జాతీయ జెండా ఎగిరేయమనేటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించాలంటే అది ప్రజలు, ఓట్లేసేటువంటి ప్రజలు ఆలోచించాలని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఎండలో ఎంతో ఓపికగా సుమారు గంట నుంచి ఈ ర్యాలీని కొనసాగించిన మా చిన్నారి ఆడబిడ్డలకి, అక్కా చెల్లెళ్ళకి, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి ఈ దేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు అర్ధరాత్రి తర్వాత మన దేశానికి స్వతంత్రం ఇచ్చి ఆంగ్లేయులు మన దేశం నుంచి పోతూ పోతూ ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసి విభజన రాజకీయాలు పెంపొందింపజేసారు. వాటి నుంచి ఈ దేశాన్ని రక్షించబడాలంటే మీరందరూ బాగా చదువుకోవాలి. చదువుతో పాటు దేశాన్ని ప్రేమించడం నేర్చుకోవాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్న మీకు అందరికీ, ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసినటువంటి మా పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞత.